యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
చెప్పు చెప్తాముడు.
ది జీవితం.
ఆ తర్వాత
పది నెలలు అన్నయ్య కరెక్ట్గా అయిపోయింది జీవితం మొత్తం.
అసలు నీ ఏజ్ ఎంతరా తమ్ముడు?
పంతొమ్మిది.
పంతొమ్మిదేళ్ళకే నీ జీవితం సంకనాకపోతే ఇక్కడ యాభై ఏళ్ళు నా పరిస్థితి ఏంది? సరే కానీ అసలు విషయం చెప్పు. చెప్పు తమ్ముడు.
ఎరా, మీ బాబు ఎప్పుడు ఇంటి గుమ్మం ముందే కూర్చుంటాడా ఈదిలో కుక్కలాగా?
వీధిలో కుక్కలైనా రా, వేరే కుక్కలు వస్తే కనీసం వెనకాలనే పరిగెడతాయి. మా వాడు మాత్రం కథలను కూడా కదలడు.
అందరి కళ్ళు ఇటే.
ముసలి ఇక్కడ ఉందిరా, చూడకుండా రా.
చూసేసిందిరా.
ఏరా పొద్దెక్కిందా? ఇంకా మీ దర్శనం అవ్వలేదేమిటా అని చూస్తున్నాను. బతకనివ్వరేమిటా? ఊళ్ళో ఆడపిల్లలు ఎవ్వరిని బతకనివ్వరేంటా? రే, ఎన్నిసార్లు చెప్పానురా ఈ వీధిలో గనక అడుగు పెడితే కాళ్ళు విరగొడతానని. ఆగండ్రా ఏదో నాటకాలు మీరును. మీ అమ్మ కడుపు కాల ఒక్కసారి చెప్తే అర్థం కాదేట్రా మీకు? మనుషులు కాదేట్రా మీరు?
ఏంటి ముసలిదాన్న చూస్తుంటే తెగ రెచ్చిపోతున్నావు? అక్కడికైతే మీ మనవరాలు రంభలు ఊర్వశి లేనట్టు. లేపుకెళ్ళాలంటే రెండే రెండు నిమిషాలు తెలుసా?
ఓరి అదో సచ్చినోడా, లేపుకెళ్తావా నా మనవరాల్ని? లేపుకెళ్తావా?
నానమ్మ వద్దు నానమ్మ, ఊరుకో నానమ్మ.
రా చూస్తాను, లేపుకెళ్ళరా.
అవునే లేపుకెళ్తానే, నువ్వు చూస్తుండగానే లేపుకెళ్తానే, నువ్వు చూస్తూ ఉండు.
ఓరి మొదలట్ట పోడా, ఎంత మాట
నీ
బాబు
నీకు ఎంత ధైర్యం రా? నీ చేతులు పడిపోను, నీ కాళ్ళు ఇరిగిపోను.
వాళ్ళతో మనకెందుకు నానమ్మ, ఊరుకో నానమ్మ.
సరే ముందు మీరు లోపలికి పోండి. మొదటి వాళ్ళారా, మీ మూలాన ఇదంతా వచ్చి పడిపోయింది. మీ నోరు బడపడి. రేయ్ నువ్వు బాగుపడవురా, నువ్వు చచ్చినా బాగుపడవురా మొదలష్ట పోడా. నీ
అనవసరంగా గొడవలైపోతే వద్దురా.
నూరికే ముసలిదాన్ని నన్ను మాట్లాడుతుంటే పడి ఉండాలా?
లెటర్ ఇవ్వండి రా.
ఒక్క నిమిషం,
ఎవరికి ఇద్దాం?
ఆ మధ్యలో అది బాగుంటుంది, దానికి బాయ్.
మీరు ఇక్కడే ఉండండి రా.
అలాగే.
ఏయ్ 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 ఆగ ఆగ ఆగు ఆగ. పేరేంటి పేరేంటి?
గౌరీ. గౌరీ.
ఏంటి?
గౌరీ.
ఇది తీసుకో. అరే తీసుకో, అరే తీసుకోమన్నా.
రేయ్, ఓ నీ అమ్మ కడుపు కాల ఏమిటా చూపులు?
అమ్మా.
ప్రతి వెధవకి ఇక్కడే చూపులు.
అమ్మా.
ఏమిటా?
సంతకెళ్తున్నాను, ఏం కావాలో చెప్పవే.
ఏం తెస్తావు? ఏదో నీ తోచింది బట్ట ఒక అరకిలో.
సరే.
ఆ, తొందరగా వెళ్ళు. ఏం చేస్తాం, వెధవ కాలం వెధవ బుద్ధులు. ఏంటి ఏం పడుతున్నాయి? ఏదో కాపు. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ రామన శ్రీరామ రామ. ఎవర్రా ఎవర్రా వెధవలు? ఆ ఒరేయ్, మీకు దమ్ముంటే బయటకు రండిరా, మొదలు నష్టాలు సచ్చిన వాళ్ళారా. మీ అమ్మ కడుపు కాలా.
ఏమైంది నాయనమ్మా? ఎందుకే అలా అరుస్తున్నావు? ఎవరిని తిడుతున్నావే?
ఎవడో గొండ ఎదవ ఆటలాడుతున్నాడు ఊరికే పోకిరి సచ్చిన.
సరే పద, లోపలికి వెళ్దాం. నడు, మళ్ళీ రమ్మంటున్నానా?
ఉండవే
ముందు లోపలికి నడు.
ముష్టి ముండా కొడుకులు భయం భక్తి లేకుండా పెరిగారు వెధవలు.
నేను చెప్పేది విను. అబ్బ రావే, పదవే లోపలికి పద. నువ్వు
ఆ ఒరేయ్, నీ జమ్మడి పోను.
రావే, నువ్వు లోపలికి పద, లోపలికి పదా నానమ్మా.
ఏమొచ్చిందిరా మీకు పొయ్యే కాలం? ముసల్దాన్నాన్ని కూడా చూడకుండా ఏం పనులురా ఇవి?
వినవే మాట, నడమంటున్నానా?
మీ అమ్మ కడుపు కాల ఏంటే వచ్చేది?
నానమ్మా
మీ నోరు బడ కొంపల అన్నం పెడుతున్నారా లేదురా మీకు?
నానమ్మా
మీ అమ్మ కడుపులు కాల మీరు నాశనం అయిపోను.
వదిలేసి రా నానమ్మా, లోపల నాడు.
ఒరేయ్ రిస్క్ ఏమో, ఇంకోసారి ఆలోచించరా.
ఇది మంచిగుంటే నాటకాలు ఆడుతుందిరా, దీనికి ఇదే కరెక్ట్. మీరు ఇక్కడే ఉండండి రా.
సరే వెళ్ళు, నువ్వు ఆగు. వీడితో చాలా డేంజర్ రా బాబు. బాబోయ్
అరే ఏమవుతుందేమోరా,
ఏం చేస్తాడేమో. నువ్వు వెళ్ళినాను, నువ్వు వెళ్ళినాను, జాగ్రత్త.
అరే నాకు భయం.
నువ్వు ఉండరా. చేస్తుందిరా బాబు. అమ్మాయి అయ్యో బాబాయ్,
అరే దొరికేసినట్టున్నాడు రా.
అమ్మాయి దొరికింది.
రై ఎవరా
అయ్యో బాబాయ్ వదులు. వచ్చి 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 బాబు.
ఎక్కడికి వెళ్తావురా?
బొయ్యా, ఒరేయ్, ఇక మా ఊళ్ళో బతకనిచ్చేటట్టు లేదురా వీళ్ళ కడుపులు కాలా.
రాయ్, ఎవరా ఇంకా ఇక్కడ?
పెట్ట వీళ్ళ నోట్లో పురుగులు పడి చావాలి, అమ్మ కడుపులు కాలా.
ఎవరా?
అమ్మో, ఇక ఈ ఊళ్ళో పరువు మర్యాదగా బతకలేవురా నాయనా. ఎట్ట బతకాలా, ఎక్కడికి పోవాలి రా దేవుడా.
ఏం చేద్దామో చెప్పు.
కాళ్ళు చేతులు విరగ్గొట్టండి, వేధవకి బుద్ధి వస్తుంది.
అమ్మా నువ్వుండు.
ఆ
మీరు చూశారు కదా ఉత్తరాలన్నీ. అర్ధరాత్రి గోడ దూకి ఇంట్లోకి వచ్చాడు. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ఇంట్లో. పరువుగా బతుకుతున్నాం, ఊరంతా మాట్లాడుకుంటున్నారు. రేపు దాన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడు చెప్పండి?
ఆ
రావయ్యా నువ్వు ఆగు. కొడితే పోయిన పరువు తిరిగి వచ్చేద్దా ఏంటి? నీకు అభ్యంతరం లేకపోతే ఇద్దరికి పెళ్లి చేసేద్దాం. ఇదొక్కటే మార్గం కనపడుతుంది. పోయిన నీ పరువు కాపాడుకోవాలన్నా, ఊళ్ళో ఇంకొకటి ఇలాంటి పని చేయకుండా ఉండాలన్నా పెళ్లి చేసేద్దాం.
వద్దు.
నేను చేసుకోను.
ఏమంటావు?
సరే.
అయ్యో నా తల్లి, ఇక నీ జీవితం నాశనం అయిపోయిందే అమ్మా.
హైదరాబాద్ వెళ్ళాక ఈ నంబర్కి ఫోన్ చేయి. రమణ అని మనోడే, మున్సిపాలిటీలో ఖాళీలు ఉన్నాయట. నెల నెల కొంత అతనికి ఇచ్చేసేయి. జాగ్రత్త.
పోన్లే తమ్ముడు, పెళ్ళయింది, మున్సిపాలిటీలో ఉద్యోగం వచ్చింది, నీకు అంత మంచిగా జరిగింది కదా.
నా బొందన్నయ్యా. నేను తినడానికి ఏమైనా తీసుకొస్తాను, ఈ లోపల నువ్వు సర్దేశించు.
నాకు రాదు,
ఈ కంచం కడిగేసే.
నాకు రాదు,
కొంచెం టీ పెట్టవా?
నాకు రాదు,
కొంచెం షర్ట్ ఉతుకు పెట్టవా? రేపు వేసుకోవాలి.
నాకు రాదు.
ఏ పని రాదా తమ్ముడు? అవి నన్ను ఉద్యోగంలో చేర్పించచ్చుగా.
నాకు రాదు.
ఒక్క పని కూడా చేయదన్నయ్య, రోజంతా అలా కూర్చునే ఉంటది.
ఇది అందరి ఇళ్ళలో ఉండే ప్రాబ్లం రా బాయ్. వెళ్దాం పదా.
ఆగన్నయ్య, ఏం తినేద్దాం, ఆకలేస్తుంది.
ఏ మీ ఇంట్లో అన్నం వండట్లేదేంటి?
లేదు, తను వాళ్ళ ఊరు వెళ్ళింది.
కొట్లాడుకున్నారేంది? మరి?
తొమ్మిదో నెల.
పెళ్ళై పది నెలలు అయిందని అన్నావు, రోజు కొట్టుకుంటుర్రు అని అన్నావు, అప్పుడే తొమ్మిదే నెల, ఇంత ఫాస్టా?
అదే అదే ఇది ఇదే కదన్నయ్య.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.